ఇప్పుడే కంట్రీ డెలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ ది కంట్రీ డెలైట్ యాప్ నౌ గంగమ్మ తల్లి ఆలయం సమీపంలో ఈ ఆలయానికి ఒక మహత్తు ఉంది ఈ ఆలయం వచ్చేసి ఫస్ట్ ఎక్కడ ఉందో చెప్తాను చిత్తూరు జిల్లాలోకే వస్తుంది చిత్తూరు నుంచి ఒక అరవై డెబ్బై కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది వన్ వన్ అండ్ హాఫ్ అవర్ లో ఇక్కడికి రావచ్చు అయితే ఈ ఆలయానికి చాలా ప్రశస్తి ఉంది ఏంటి అంటే ఈ ఆలయంలో ఏ కోరిక కోరుకున్నా కూడా వెంటనే తీరిపోతుందని మూడు పువ్వులు పెడతారు అమ్మవారి తలపైన ఆ మూడు పువ్వులు పెట్టి ఒక కోరిక కోరుకోవాలి ఆ కోరిక కోరుకున్నప్పుడు అది తీరుతది అనుకుంటేనేమో పువ్వు కుడివైపు పడుతుందంట తీర్తది కానీ కొంచెం లేట్ గా అంటే మిడిల్ లో పడుతుంది లెఫ్ట్ సైడ్ అంటే అమ్మవారికి ఎడమ భుజం వేపు ఎడమ చేతి వైపు పడితే మట్టుకు ఆ కోరిక ఎప్పటికీ తీరదు అది మీరు కోరుకున్న కోరిక కూడా సరైన కోరిక కాదు అని చెప్పేసి ఒక నమ్మకం ఉంది ఆ నమ్మకంతో భక్తులంతా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారితోటి ఆశీర్వాదాలు తీసుకుని పోతూ ఉంటారు ఎక్కువగా కర్ణాటక కి సంబంధించినటువంటి భక్తులు వస్తూ ఉంటారు ఆంధ్రాతో పాటు కర్ణాటక భక్తులు కూడా సెవెంటీ పర్సెంట్ వాళ్లే ఉంటారు తర్వాత నిత్యం బలులు ఇస్తా ఉంటారు అమ్మవారికి అది చాలా ఇష్టమైనటువంటిది అందుకనే బలులు ఇస్తారని తెలుస్తుంది ఇంకొకటి నా వెనకాల కనిపిస్తుంది మీరు చూడండి ఆ ఒక బండరాయి రెండు ముక్కలు అయిపోయి అక్కడ అమ్మవారి ప్రతిరూపాన్ని కూడా పెట్టించారు ఆ బండరాయి స్పెషల్ ఏంటంటే అప్పట్లో గోల్కొండ నవాబులు ప్రజలని అలాగే అక్కడ ఉన్నటువంటి మనుషులందరినీ ఇబ్బంది పెడుతున్నటువంటి రోజుల్లో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ సైన్యానికి కనపడకూడదు నవాబుల నుంచి తప్పించుకోవాలని చెప్పేసి ఎక్కడ కనపడినటువంటి లోపల అడవిలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఉంటూ కాలం గడుపుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక పెద్దావిడ కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి ఒక ముసలావిడ వాళ్ళతో పాటు ఆమె కూడా ఉన్నారు ఆ ఉన్న తర్వాత ఆమె రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండేవాళ్ళు అంటే సాయంత్రం అయ్యేసరికి మాయమైపోయేవాళ్ళు ఎలా మాయమైపోతున్నారు ఎక్కడికి వెళ్తున్నారని చెప్పేసి వీళ్ళందరూ కలిసి సెర్చ్ చేస్తే మొత్తం ఒక చోట అమ్మవారు చాలా మంది దేవతలతో కూర్చొని బంగారు పూయ్యాల ఊగుతున్నటువంటి పరిస్థితి వాళ్ళు చూశారు అది తిరిగి వాళ్ళు వచ్చేసారు నెక్స్ట్ డే పొద్దున్నే మామూలుగా అమ్మవారు వచ్చినప్పుడు అందరూ అప్పుడు వరకు ముసలావి పెద్దగా పట్టించుకోలేదు పెద్ద ఆవిడ్ కదా ఆవిడికి మనం అనవసరంగా అన్నం పెట్టాల్సి వస్తుంది మనమే తినే పరిస్థితి లేదని బాధపడుతున్న సందర్భంలో పట్టించుకునేవాళ్ళు కాదు అప్పుడు నెక్స్ట్ డే ఎప్పుడైతే ఈ ఘటన చూసారో నెక్స్ట్ డే పొద్దున్న వెళ్ళి అమ్మవారి కాళ్ళ మీద పడిపోయి పెద్దవాడివిడివిడివిడివిడివి కాళ్ళ మీద మీరే మమ్మల్ని కాపాడడానికి వచ్చారని వాళ్ళకి అర్థమైతే ఆ తర్వాత అనుకోకుండానే ఈ సైన్యం వీళ్ళని వెతుక్కుంటూ వచ్చి ఇక్కడ కూడా వాళ్ళ మీద దాడులు ప్రారంభిస్తున్నటువంటి తరుణంలో పెద్దావిడ ఆ నవాబుల సైన్యాన్ని అంతటినీ కూడా అడ్డంగా నరుక్కుంటూ వాళ్ళని తరిమి కొట్టేటువంటి పరిస్థితుల్లో ఆ మధ్యలోనే ఏది అడ్డం వస్తే ఉగ్ర రూపం దాల్చి ఏది అడ్డొస్తే దాన్ని అంతటినీ కూడా నరుక్కుంటూ వెళ్ళినప్పుడు ఇదిగో ఈ బండరాయిని కూడా ఆవిడ కట్ చేసుకుంటూ వెళ్ళిపోయారట అది ఇప్పటికీ అక్కడే అలాగే ఉంచేశారు ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి గంగమ్మ తల్లికి సంబంధించి అవన్నీ మనం ఈవో గారితో ప్రధాన అర్చకులు తోటి అందరితో మాట్లాడి తెలుసుకుందాం రండి బోయకొండ అమ్మవారి ఆలయానికి ఈవోగా ఉన్నారు మీరు గత కొంతకాలంగా అమ్మవారి విశేషాలు చెప్పండి ముఖ్యంగా కర్ణాటకకు సంబంధించినటువంటి భక్తులు ఇక్కడ ఎక్కువగా వస్తారని వింటున్నాను తర్వాత అమ్మవారి దగ్గరకు వచ్చినటువంటి ఏ ఒక్కరికైనా అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా అవుతది అని అంటున్నారు నిజమేనా చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగోపల్లి గ్రామంలో కొండ మీద వెలిసి ఉన్న శ్రీ బోయకొండ గంగమ్మ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అని అంటారు అది నూటికి నూరు పర్సెంట్ వాస్తవము ఈ దేవస్థానానికి అధికంగా కర్ణాటక భక్తాదులే వస్తుంటారు శ్రావణ మాసము కార్తీక మాసం మినహా సంవత్సరంలో పది నెలలు కర్ణాటక భక్తాదులు విపరీతంగా వస్తారు ఇక్కడ విశేషం అమ్మవారి విశేషం ఏమనగా అమ్మవారిని పుష్పం అడుగుతా అనగా అమ్మవారి శిరస్సు పైన అర్చకులు మూడు పూలు పెడతారు భక్తుడు తన కోరికను ఒక కోరికను ఏదో మనసులో అనుకుని మొక్కోవాలను వారి కోరిక నెరవేరేట్లకైతే కుడిపక్క పడ్డము పని కాదంటే ఎండపక్క రావడము పని లేటంటే మధ్యలో పడ్డం అడుగుతుంది ఆ విధంగా చాలామంది కర్ణాటక భక్తాదులు వారి కోరికలు అనగా బోరు వేయడానికి లేదా పంట ఈసారి బాగా వస్తుందా బిడ్డలకు వివాహము హెల్త్ బాగలేకపోవడం దేనికైనా కూడా ఇల్లు కొనేదానికి ప్రతి ఒక్క విషయానికి కర్ణాటక భక్తులు ఎస్పెషల్లీ ఎక్కువ వాళ్లే వాళ్ళు ఆ విధంగా అమ్మవారిని మొక్కుకొని ఆ పువ్వు పడిన పువ్వు తీసుకొని వెళ్తారు అదేవిధంగా రెండవ ఇంపార్టెన్స్ ఏమంటే భోగకర కింద అమ్మవారి పవిత్ర తీర్థం అనాదిగా కూడా మూలస్థానంలో ఉన్న ఎదురుగా కోనేరులోని తీర్థాన్ని తీసుకొని అమ్మవారి దగ్గర ఉన్న పసుపు కుంకుమ కలిపి అమ్మవారి పాదాలు పెట్టి దగ్గర పెట్టి తీర్థం విక్రహిస్తాం ఒక బాటలు ఇరవై రూపాయలు అనమాట ఆ టి బాటల్ తీసుకు వెళ్ళిపోయి కర్ణాటక వాళ్ళు కానీ మన ఆంధ్ర భక్తులు కానీ మెయిన్ బిడ్డలకు అమ్మ ఉంటే వారికి కానీ పంట పొలాల మీద ఈ పశువులు గొర్రెలు మేకలు పొట్టేళ్లకు ఏదైనా అంటువ్యాధులు వస్తే వాటికి ఉపయోగిస్తారు నమ్మకంతో చేస్తే వాళ్ళకంతా బాగ నమ్మకంతో భక్తులు ఏం చేస్తారంటే ఒకసారి పువ్వువాడికి వేసిపోయి తీర్థం తీసుకుపోయాక వాళ్ళ కోరిక నెరవేరుతానే మళ్ళా వచ్చి మళ్ళా ఒక పొటేలు మేకను వాళ్ళ శక్తాన్ని తీసుకొని బంధుమిత్రులతో వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని కింద అమ్మవారి సమర్పించిన మేకను ఇచ్చి విందు భోజనం చేసుకుని వెళ్తారు తెల్లవారుచు సాయంత్రం కంటే భక్తులు వెళ్ళిపోతుంటారు ఆదివారం తెల్లవారి ఆరు నుంచి సాయంత్రం మూడు వరకు ఉంటారు భక్తులు ఎక్కువ రష్ ఆ తర్వాత మంగళవారం శుక్రవారం మాత్రం అమ్మవారికి పదిన్నర నుంచి పన్నెండుకు రావకాలంలో పంచామృత అభిషేకం ఉంటుంది ప్రతి శుక్రవారం ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు అమ్మవారికి అభిషేకం జరుగుతు ఆరు గంటలకు దర్శనం ఏర్పాటు చేస్తామని ఆరు నుంచి నిరవధికంగా సాయంత్రం ఆరున్నర గంటల వరకు అమ్మవారి దర్శనం ఉంటుంది ఫ్రీ దర్శనం ఉంది టికెట్ దర్శనాలు ఉన్నాయి చిన్న పిల్లలు వృద్ధులు వస్తే వాళ్ళకి సపరేట్ దర్శనము కోనేటి అందు స్నానం ఆచరిస్తే ఆడవాళ్ళు బట్టలు మార్చుకుందానికి సపరేట్ రూములు క్యూలైన్ ఉన్న వాళ్ళ వాళ్ళు కానీ భక్తులు ఎవరికైనా చంటిబిడ్డలకు పాలు ఇవ్వాలంటే వాడికి సపరేట్ రూములు దేవస్థానం తరఫున ఏర్పాటు చేసినాము కావున ప్రతి ఒక్క భక్తుడు ఈ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపక పాత్రులు కావాలని కోరుకుంటున్నాను రాహుకాలం టైమ్ అంటే శుక్రవారం నాడు ప్రత్యేక పూజలు చేస్తారు అని విన్నాను నేను ఆ ప్రత్యేక పూజలు గంటన్నర పాటు చేస్తారు భార్యాభర్తలు ఇరువు కూర్చుని అని అంటున్నారు మీరు అడిగిన ప్రశ్న ఇక్కడ సమాధానం లేదు ఎందుకంటే ఇలా భార్యాభర్తలు ఇద్దరు ఆ పూజ అనేది ఏం లేదు రావుకాలంలో శుక్రవారం అభిషేకం మాత్రమే అమ్మవారికి శుక్రవారం అభిషేకం మాత్రమే కాళాశ దేవస్థానం రావుకేతు పూజలు ఉన్నాయన్నమాట రావుకాలంలో స్పె ప్రత్యేకంగా ఇక్కడ లేదండి ఇక్కడ అభిషేకం అంతే అభిషేకంలో భార్య భర్తలు గురించి చేస్తారు ఎవరైనా కూర్చోవచ్చు అండి ఎవరైనా దంప కూర్చోవచ్చు భక్తులు వెయ్యి రూపాయలు టికెట్ కొని కూర్చోవచ్చు సేవలో కూర్చోవచ్చు వారికి శేషవత్రము రేవిక అమ్మవారిది పసుపు అభిషేక పసుపు పంచామృతము ప్రసాదం డబ్బాలు దేవస్థానం బహుమతిగా ప్రసాదంగా ఇవ్వబడుతుంది బోయపాటి గంగమ్మ తల్లి దేవాలయానికి సంబంధించినటువంటి వేద పండితులు ఉన్నారు ప్రస్తుతం మనతో పాటు గోవర్ధన్ ఘనాపాటి గారు ఒకసారి వారితో మాట్లాడదాం అమ్మవారికి సంబంధించినటువంటి మరిన్ని విశేషాలు వారిని అడిగి తెలుసుకుందాం శ్రీమాత్రే నమ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రియంబకే దేవి గౌరీ నారాజని నమోస్తుతతే ఇక్కడ అమ్మవారు మనకు బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కోమారి వైష్ణవి తథ వారాహి చైవేంద్రాని చాముండా సప్తమాతృకా సప్తమాతృకా స్వరూపమైనటువంటి మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీస్వరూపంగా శ్రీ భోయకొండ గంగమ్మ అమ్మవారిగా భక్తాదులందరికీ కూడా దర్శనమిస్తున్నారు మనం ఏ కోరిక కోరుకున్నా కూడా అమ్మవారి దగ్గర సత్యంగా విశేషంగా నెరవేరుతుందండి కర్ణాటక భక్తాదులకు ఆంధ్ర భక్తాదులకు తమిళనాడు భక్తాదులకు అమ్మవారు కల్పవల్లిగా విశేషంగా ఉన్నారు ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా రాహుకాల సమయంలో పదిన్నర గంటల నుండి పన్నెండు గంటల వరకు ఉదయం పూట అత్యంత వైభవంగా విశేషమైనటువంటి ఫలపంచామృత అభిషేక పూర్వకమైనటువంటి ద్రవ్య అభిషేక కార్యక్రమములు పన్నెండు గంటల ఐదు నిమిషాలకు దివ్య మహా మహామంగళహారతి అంతా కూడా జరగడము అట్లానే ప్రతి సంవత్సరం జరుగుతున్నట్లుగా ఈ సంవత్సరం కూడా అమ్మవారి యొక్క సన్నిధానంలో శరణ్ నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు పాఠ్యమి విధే నుంచి మొదలుకొని దశమి విజయదశమి పర్యంతము కూడా ప్రతి నిత్యము కూడా మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వత్యాత్మకమైనటువంటి శ్రీ దుర్గా చండికాపరమేశ్వరి కలశ స్థాపన పూర్వకమైనటువంటి షోడశ ఉపచార పూజలు దేవి ఖడ్గమాల నామావళితో కుంకుమార్చన పుష్పార్చనలు చేసి దూపదీప నైవేద్యాది మహామంగళహారతలు అయిన తర్వాత శాంతి పూజలుగా అందుకున్న తర్వాత ప్రతిరోజు కూడా ఈ యొక్క శరణవరాత్రులో విశేషమైనటువంటి హోమ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది మహాగణపతి ఆదిత్యాదినవగ్రహ మహామృత్యుంజయ సహితమైనటువంటి దుర్గా చండికా హోమములు మహాలక్ష్మీ హోమములు పూర్ణాహుతి పూజా పూర్ణాహుతి కార్యక్రమాలన్నీ కూడా చేసి విశేషమైనటువంటి చివరి రోజున అమ్మవారికి విశేషమైనటువంటి మహాపూర్ణాహుతి కార్యక్రమం అంతా కూడా చేయడము తద్వారా వచ్చేటటువంటి భక్తాదులు ఏ కోరికలైతే అందు అని మనం కోరుకుంటామో ఆ కోరికలంతా కూడా అమ్మవారు తక్షణ మాత్ర రూపంలో సిద్ధి జరిగేటట్లు ఆ ఒక ఆశీర్వాదం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది తద్వారా ఇంకా విశేషంగా అమ్మవారికి ప్రతి సంవత్సరం మాఘమాసంలో మూడు రోజుల పాటు లలితా సహస్రనామ పూర్వకమైనటువంటి కుంకుమార్చనలు అట్లానే ప్రతి పౌర్ణమికి కూడా విశేషమైనటువంటి చండీ హోమం అంతా కూడా చేయడం ఇక్కడ జరుగుతూ ఉన్నది ఇక్కడ ఇవి విశేషంగా జరిగేటటువంటి కార్యక్రమాలు అట్లానే విశేషంగా కోర్టుకు సంబంధించినటువంటివి భూమికి సంబంధించినటువంటివి ఈ నరదృష్టి దోషములకి నివారణ చేయడానికి అమ్మవారు చాలా కల్పవల్లిగా ఉన్నారు బోయకొండ గంగమ్మ తల్లి ఆలయ అర్చకులైనటువంటి రాజన్న గారు ప్రస్తుతం మనతో పాటున్నారు ఒకసారి వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు అమ్మగారి గురించి తెలుసుకుందాం అమ్మ ఇక్కడ ఆవిర్భవించారు స్వయంభూ అని చెప్తున్నారండి ఒక పెద్దావుడి రూపంలో ఇక్కడికి వచ్చారు అన్నారు ఏంటి మొత్తం చరిత్ర చెప్పండి అమ్మవారు ఇక్కడ సుమారుగా ఒక ఆరు వందల సంవత్సరాల క్రితమే వెలసిందని అని చెప్పడం జరుగుతుంది ముఖ్యంగా గోల్కొండ నవాబుల పరిపాలనా సమయంలో అమ్మవారు ఇక్కడ వెలసిందని అని చెప్తారు ఆ గోల్కొండ నవాబు యొక్క సైన్యం ఈ పరిసర గ్రామాలలో నివాసం ఉండే గ్రామాలపైన దాడులు చేసి దొరికినటువంటి ధనాన్ని ధాన్యాన్ని కొల్లగొట్టుకుపోయేవాలంట అదే విధంగా స్త్రీలను కూడా హింసించేవాలంట అటువంటి ముస్కరుల బారి నుండి ధన మాన ప్రాణాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఏదైనా ఒక అటవీ ప్రాంతమో కొండ ప్రాంతమో సురక్షితమైనటువంటి ప్రాంతం ఉంటే వెళ్ళి అక్కడ తలదాచుకోవాలనే ఉద్దేశంతో కొన్ని కొండ ప్రాంతాలను అటవీ ప్రాంతాలను ఆ రోజు వాళ్ళు వెతకడం ప్రారంభించారు అందులో భాగంగానే వారికి కొండ ప్రాంతం అనువైంది అనిపించింది ఎందుకనగా ఈ కొండ ప్రాంతంలో సమృద్ధిగా నీరుంది తాగడానికి కింద కొలను ఉంది ఇక్కడో కొలను ఉంది పై భాగంలో కూడా ఒక కొలను ఉంది తాగడానికి సమృద్ధిగా నీరుంది ఉండడానికి పై భాగంలో గుహలు ఉన్నాయి ఒక్కో గుహలో పది మంది నుండి కూడా వంద మంది వరకు తలదాచుకునే విధంగా గుహలు ఉన్నాయి వారి పశువులకు గ్రాసం సమృద్ధిగా ఉండేది అలాగే వేట జీవనాధనం చేసుకుని ఇక్కడ అటవీ జంతువులు కూడా వాళ్ళకి సమృద్ధిగా దొరికేవి అనమాట వేట జీవనాధనం చేసుకుని దొరికినటువంటి అటవీ జంతువులను సంహరించి వండుకొని తినడం చేశారు ఇన్ని విధాలుగా అనువైంది కాబట్టి ఈ కొండ ప్రాంతాన్ని ఎంచుకునేసి అనువైందనేసి ఈ కొండ ప్రాంతాల నివాసం ఉండసాగినారు ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత క్షామ పరిస్థితులు అంటే కరువు పరిస్థితి రావడం జరిగింది వారు పశువులకు గ్రాసం పూర్తిగా ఎండిపోయింది వేట కూడా కష్టసాధ్యమైపోయింది అటవీ జంతువులు కనుమరుగైపోయినాయి ఇటువంటి సమయంలో కొద్దో గొప్ప దాచుకున్నటువంటి ధనాన్ని ఇది ధాన్యాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసారు గ్రామాలకు వెళ్ళి గ్రామాలు పూర్తిగా వదిలేసి క్లోజ్ చేసి వచ్చేయడం జరిగింది కదా అక్కడ దాచుకున్నటువంటి ధాన్యాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు ఇంతలో నా బాబు యొక్క సైన్యం గ్రామాలపైన గ్రామాలపై అటాక్ చేయడం జరిగింది అక్కడ జనసంచారం లేదు మన నుండి మన భార్య నుండి ఎలా తప్పించుకుంటారు ఎక్కడ పోయినా వదలకూడదు అనే కసిగా కోపోతంతో వాళ్ళు ఉన్నారనమాట ఈ కొండ ప్రాంతంలో ఉన్నారనే విషయాన్ని కూడా వాళ్ళు ఇటువంటి సమయంలో ఆపదలో దైవాన్ని ప్రార్థించడం మానవాయితి కదా అదే విధంగా ఆ రోజు ఆ ప్రజల మాట అమ్మ అనే వాక్య రావడం జరిగింది అని చెప్పడం జరిగింది అమ్మ వీరి చేతిలో మేము చిక్కి సావాల్సిందేనా నుండి మమ్మల్ని రక్షించే దిక్కే లేరా అనేసి ఎప్పుడైతే అమ్మవారిని దీనంగా ప్రాధాయపడ్డారో వేడుకున్నారో అమ్మవారు ఒక ముసలి ఓ రూపంలో ఒక చేత చేతపట్టుకునేసి నేనున్నాను నేను కాపాడుతాను ఈ జనసూహంలోకి రావడం జరిగింది ఇంతమంది యువకులు మగవాళ్ళు ఉండి మేము ఏం చేయలేకపోయినాము ఈ ముసలివాడ మా నేనున్నాను నేను కాపాడుతానంటే మేము నీకు ఎలా కనిపిస్తాం నీకు అంటికి మేము ఏమన్నా పిచ్చర్లాగా కనిపిస్తున్నాం అనేసి ఆ ముసలావాడిని అవహేళన చేస్తారు గేలి చేస్తారు సరేన ఈ అడవి ప్రాంతానికి వచ్చాను నేను ఎక్కడ పోగలను నేను మీతోనే ఉంటాను నాకంత భోపెట్టండి అనింది అసలే కరువు పరిస్థితి తిండి దొరకని పరిస్థితిలో మేము ఉన్నాం నీకు ఎక్కడ పెట్టేది అనేసి కసరుకున్నారు ఒకరిద్దరు అవ్వ మేము ఏదైతే తీసుకుంటామో నీకు ఒక పోటీ ఇస్తాం నీకు సంబంధం అయితే ఉండవు అనేసి అన్నారు అలాగే నేను అనేసి సాయంత్రం వాళ్ళు ఏదైతే ఇస్తారో పూట భోజనం భోజనం చేస్తుంది సాయంత్రం చీకటి పడే సమయానికి ఆ ముసలి కూడా కొద్ది రోజుల తర్వాత వీళ్ళు ఒక జిజ్ఞాస ఆతృత భయాందోళన ఏదో ఒకటి కావచ్చు ఏమి ఎవరు ఉదయం నుండి సాయంత్రం వరకు మంతా ఉంటుంది సాయంత్రం పడే సమయానికి ఆ కనుమరుగే ఎవరు ఏమీ అనేసి పడే సమయానికి నలుగురు నాలుగు దిగులుగా విడిపోయి భాగంలో వెతకడం ప్రారంభించారు యువకులంతా అక్కడ నిలువెత్తి ఉయ్యాల బండలునేసి ఉన్నాయన్నమాట ఆ బండలపైన కొద్దిపాటి వెలుగునేది కనిపించింది తీరా అక్కడ వెళ్ళి చూస్తే వీళ్ళు అమ్మవారు సప్తమాద్రిక రూపంలో ఏడు మంది చెల్లెలు బ్రాహ్మ వారాణి ఇంద్రాణి ఏడు మంది అక్కచెల్లెలు కూడా బంగారు ఉయ్యాల్లో ఉయ్యాలొగుతూ ముచ్చడించుకోవడం వీరు కంటపడింది ఆ వెలుగును చూడలేక మూర్చలేకపోవడం జరిగింది అనమాట మరుసటి రోజు యథాప్రకారం ఈ జనసభంలోకి ఆ ముసలివాడ రాగానే ఈ ప్రజలంతా పోయి అమ్మ పాదాల పాదాల పైన పడి క్షమించమని ప్రాధాయపడ్డం వేడుకోవడం జరిగింది నిన్నటి వరకు ముసలిదాన రావే పోవే అంటా ఉంటుంది ఈ రోజు ఏమైనా ఉన్నట్టు నా కాల పని పడుతున్నారనేసి ఆ అమ్మ ఆ ముసలివాడైతే అమ్మ ఎవరనే విషయం మాకు రాత్రి అవగాహన అయింది ఎవరో కాదు మమ్మల్ని నిజంగా కాపాడానికి వచ్చింటే అమ్మవారి అనేసి ఎప్పుడైతే ఈ ప్రజలంతా ముట్టగినంత అమ్మని వేడుకున్నారు అప్పుడు అమ్మవారు తన నిజస్వరూపాన్ని వాళ్ళకి ఇచ్చిందంట అప్పుడు వీళ్ళకి కొండంత ధైర్యం అనేది రావడం జరిగింది అమ్మ సాక్షాత్తు ఎవరో కాదు అమ్మే ముసలి రూపంలో మనల్ని పరీక్షించాలనే ఉద్దేశంతోనే ఈ రూపంలో వచ్చింది అనేసి వీళ్ళకి ధైర్యం రావడం జరిగింది తర్వాత నవాబుతో కలిసి ఆ సైన్యమంతపుడు ఈ కొండ ప్రాంతానికి దండెత్తి రావడం జరిగింది కింద రణభేరి అనే ప్రాంతం అంటే యుద్ధ వాతావరణం నెలకొంది కాబట్టి ఆ ప్రాంతంలో యుద్ధం జరిగింది కాబట్టి అక్కడ రణభేరి అనేసి ఆ ప్రాంతాన్ని పిలవడం జరుగుతుంది అక్కడ ఆ అవును అందుకే అక్కడ ఆలయం కూడా నణభైరి గంగమ్మ ఆలయం ఆలయం కట్టుకోవడం జరిగింది అక్కడ అమ్మవారిని నిలుపుకోవడం జరిగింది అక్కడ యుద్ధ వాతావరణం నెలకొనింది అమ్మవారి హిందూ ప్రజల తరపున స్వయంగా ఖడ్గం చేత పోని ఆ నవాబి సైన్యాన్ని అందరూ అంతా కూడా తుదమటించింది అనమాట కొద్దిపాటి సైన్యం అమ్మ రూపాన్ని చూసి పలాయనం చిత్త అంటే పారిపోవడం జరిగింది కొంతమంది ఎదురుడి నిలబడిన వాళ్ళంతా అమ్మ కట్గానే బలైపోవడం జరిగింది తర్వాత అమ్మవారు ఇలా పూర్వపు దిశగా వస్తూ కనిపించిన చెట్లను గుండ్లను కూడా నరకుతా వస్తా ఉంది అమ్మ కోపోద్వేత్తంతో ఉంది ఊగిసలాడపోతా ఉంది అమ్మని ఎట్లా శాంత్యం చేయాలో వీళ్ళకి అర్థం కాలేదు యాదృచ్ఛికంగా ఉన్నట్టుండి అమ్మకి బలిస్తే అనే ఉద్దేశం ఉద్దేశంతో వారి పశుసంపదను ఒక మేకబోతుని తీసుకొని వచ్చి అమ్మవారితో నిలిచోపెట్టి ఎప్పుడైనా ఎప్పుడైతే త్యాగం చేశారు ఆ రుద్రధారలు అనేది ఎప్పుడైతే అమ్మపైన సృశించబడ్డాయో అప్పుడు అమ్మ శాంతించిందట మీకేం కావాలో కోరుకోండి నేను అడిగితే అమ్మ మాకు అదేటువంటి కోరికలు వద్దు మమ్మలను మా భార్య మా పశు సంపదను యథాప్రకారం మా గ్రామాలకి చేర్చి ఇటువంటి ముస్కరుల భార్య నుండి మమ్మల్ని రచిస్తే మాకు అంతే చాలు అనేసి ఈ ప్రజలంతా ముక్త కంటంతో అమ్మవారిని వేడుకోవడం జరిగింది అలాగే మాకు అండగా ఇక్కడే వెళ్ళాలి ఉండాలి అని కూడా ఆ ప్రజలు అమ్మవారిని వేడుకున్నారంట నాకు ఇక్కడ నిత్య కైంకర్యాలు కాలం ఈ కొండపైనే వెలుస్తాను ఉంటాను అనేసి ఆ రోజు ఆ ప్రజలకి అమ్మవారు వాగ్దానం చేసి ఇక్కడ సప్తమాదిరిక రూపంలోనే ఉద్భవించడం జరిగింది తర్వాత అమ్మవారు యుద్ధం చేసినటువంటి ఆ ఖడ్గాన్ని కావచ్చు అమ్మవారి పాద పద్మాలంతా కూడా కొలంలో శుభ్రం చేయించిందంట కాబట్టి ఆ నీటికి పవిత్రత అనేది ఏర్పడడం జరిగింది ఆ నీటిని ముఖ్యంగా రైతులు పంటపలాలపైన పిచికారి చేస్తూ ఉంటారు ఎందుకంటే చల్లుతూ ఉంటారు అనమాట ఎందుకంటే ముఖ్యంగా రైతులు అనేక రకాలైన పొలాలు పండిస్తూ ఉంటారు వాటికి అనేక రకాలైన చెడుబిడ్డలంతా ఆశిస్తూ ఉంటాయి వాటికి క్రిమి క్రిమిసంహారక ముందు ఇన్ని తెచ్చి పిచికారి చేసిన తొలగిపోవాలంటే చీడపీటలు అమ్మవారి తీర్థం తీసుకుపోయి పంట పొలాల పని చల్లితే అవి తొలగిపోయి వాళ్ళకి మంచిగా పంట దిగుబడి వస్తుందని నమ్మకం అది నిజం కూడా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా సేవిస్తే ఆరోగ్యవంతులు అవుతున్నది భక్తుల విశ్వాసం స్వస్తి ఇది అమ్మవారి మహిమ చాలా బాగా చెప్పారు అసలు తెలియని చరిత్ర యాక్చువల్గా అందరికి తెలియదు చాలా బాగా చెప్పారని థ్యాంక్ యూ సో మచ్ ధన్యవాదాలు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి